Hello, welcome to Akund astrology. చాలామంది ధనవంతులుగా ఉండాలి అంటే ఏం చేయాలి, ఎంత ప్రయత్నించినా మా వల్ల కావడం లేదు అని అడుగుతూ ఉంటారు. ధనవంతులుగా ఉండాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ డిసిప్లిన్ అనేది చాలా ముఖ్యం. మీరు చూడండి, బాగా డబ్బు సంపాదించిన వాళ్ళు ఊరికే ఇలా వెళ్ళి అలా సంపాదించేసిన వాళ్ళైతే ఎవరూ లేరు. వాళ్ళు ఎంతో కష్టపడి ఎన్నో రాత్రులు నిద్ర లేకుండా కష్టపడితేనే ఆ స్థాయిలో వాళ్ళు స్థిరపడగలుగుతారు. వాళ్ళు ఆ స్థాయికి వెళ్ళిన తర్వాత కూడా ఒక డిసిప్లిన్ అనేది మెయింటైన్ చేస్తూ ఉంటారు. ఇక్కడ డిసిప్లిన్ అంటే ఒకటి మాట. మనిషి యొక్క మాట దేన్నైనా శాసిస్తుంది. మీకు చూడండి, చాలామంది సంపాదిస్తూ ఉంటారు. ఆ డబ్బే ఉందిలే, వాడికి డబ్బు ఉంది, కళ్ళు నెత్తి మీదకి వెళ్ళిపోయాయి, డబ్బుంటే ఏదైనా చేసేయచ్చు, ఇట్లా మాట్లాడుతూ ఉంటారు. మాటే మంత్రం అని ఎందుకన్నాము అంటే, మన మాట ఎంత పాజిటివ్గా ఉంటే ఉంటుందో అదే మన జీవితంలో తప్పనిసరిగా జరుగుతుంది. నువ్వు ఎప్పుడైతే ఆ విధంగా డబ్బు గురించి మాట్లాడావో ఆ రోజు నుంచి కూడా నీకు డబ్బు దూరం అవ్వడమే జరుగుతుంది. మీరు గమనించండి కావాలంటే, చాలామంది లైఫ్స్లో నేను చూశాను. సో మనకి మనిషి పుట్టిన దగ్గర నుంచి ఎండ్ ఆఫ్ లైఫ్ వరకు కూడా without money we can't do anything in the society. మనం సొసైటీలో బతకాలి అంటే డబ్బు కావాలి. డబ్బు అనేది చాలా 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 ఇంపార్టెంట్ మనకి. సో అలాంటప్పుడు ఆ డబ్బుని మనం ఎప్పుడు కూడా తక్కువ చేసి మాట్లాడకూడదు. తక్కువ చేసి మాట్లాడడమే కాకుండా డబ్బు సంపాదించే వారిని చూస్తూ వారిని చూసినప్పుడు అసూయ ద్వేషాలతో అస్సలు ఉండకూడదు. వారిని చూసినప్పుడు మనం ఆనందంగా ఎప్పుడైతే ఉండగలుగుతామో మన బాడీలో హ్యాపీ హార్మోన్స్ రిలీజ్ అయ్యి వారిలాగా మనం ఉండేటువంటి శక్తిని మనం విశ్వం నుండి తీసుకోగలుగుతాము. ఎప్పుడైతే విశ్వం నుండి విశ్వానికి కనెక్ట్ అయ్యి మనం ఆ శక్తిని, ఆ ఎనర్జీస్ని తీసుకోగలుగుతామో ఆ రోజు నుండి కూడా డబ్బు నీ చుట్టూ తిరుగుతుంది. నువ్వు సంపాదించగలుగుతావు, నువ్వు ఒక గొప్ప స్థాయికి ఎదగగలుగుతావు. నీకు సొసైటీలో రెస్పెక్ట్ ఉండాలి అంటే మన దగ్గర డబ్బు ఉండాలి. ఎప్పుడైతే మన దగ్గర డబ్బు ఉంటుందో ఆ వ్యక్తికి మాత్రమే సొసైటీలో రెస్పెక్ట్ అనేది కూడా ఉంటుంది. కరోనా తర్వాత చూడండి, నేను తెలుసుకున్న విషయం ఏంటంటే, కనీసం మనిషి పుట్టినప్పుడే కాదు, చివరి సమయంలో కూడా డబ్బు లేకపోతే ఒక నలుగురు వచ్చి తీసుకెళ్ళడం అనేది జరగదు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ ధనవంతులు అవ్వాలంటే డబ్బుని గౌరవించే విధానం నేర్చుకోండి. మీరు డబ్బులు ఎక్కడ పడితే అక్కడ ఇంట్లో పెట్టేయడం, అక్కడ పెట్టడం, ఇక్కడ పెట్టడం, నలిపేయడం ఇట్లాంటివి చేస్తూ ఉంటారు. ఎప్పుడైతే నీ దగ్గర డబ్బు అందంగా ఉందో నీ జీవితం కూడా అంత అందంగా ఉంటుంది.
నీకు వచ్చే అవకాశాలు కూడా అంత బాగుంటాయి. నువ్వు ఎప్పుడైతే పాజిటివ్గా డబ్బు గురించి మాట్లాడటం మొదలు పెడతావో ఆ రోజు నుంచి కూడా డబ్బు నిన్ను ఇష్టపడుతుంది. ఒక్కసారి డబ్బు నిన్ను ఇష్టపడిందా నీ దగ్గర నుండి ఎక్కడికి వెళ్ళదు. నీ నుంచి ఎక్కడికి వెళ్లకుండా నిన్ను ఒక స్థాయికి తీసుకువెళ్ళడానికి డబ్బు ఎన్నో రకాలుగా నీకు సహకరిస్తుంది. కాబట్టి డబ్బుని గౌరవించండి. నెక్స్ట్ ఏంటంటే మన థింకింగ్ అండి. ఈ డబ్బు విష విషయంలో మనం డిసిప్లైన్తో ఉండడం అంటే ఎక్కడ పడితే అక్కడ ఇష్టం వచ్చినట్లుగా డబ్బుని ఖర్చు పెట్టకూడదు. కొన్ని విషయాల్లో ఖర్చు పెట్టాల్సి వస్తుంది, కొన్ని విషయాల్లో తప్పదు, అలాంటి సమయాల్లో ఖర్చు పెట్టాలి. డబ్బు గురించి నెగిటివ్గా మాట్లాడకూడదు. డబ్బున్న వ్యక్తుల గురించి కూడా మనం నెగిటివ్గా ఎప్పుడూ కూడా మాట్లాడకూడదు. ఎప్పుడైతే నీవు ఆనందంగా ఆహ్లాదంగా డబ్బున్న వ్యక్తుల దగ్గర కూర్చుని కొంతసేపు మాట్లాడావో వారి నుంచి నువ్వు కొంత పాజిటివ్ ఎనర్జీని తీసుకుంటావు. కాబట్టి డబ్బున్న వ్యక్తులతో పరిచయాలు కానీ, డబ్బున్నటువంటి వారితోటి నీ ఫ్రెండ్షిప్ కానీ నిన్ను కూడా డబ్బున్న వ్యక్తిగా ఏదో ఒకరోజు తీసుకువెళుతుంది. డబ్బు సంపాదించే మార్గాలని నీకు తెచ్చిపెడుతుంది. కాబట్టి డిసిప్లైన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. రెండో పాయింట్ ఏంటి అంటే remove negative words. First of all మీ బాడీలో నుంచి వచ్చేటువంటి నెగిటివ్ వర్డ్స్ ఏవైతే నీ నోట్లోంచి వస్తున్నాయో వాటిని మీరు వదిలేయాలి. పాజిటివ్గానే మాట్లాడండి. ఇప్పుడు నువ్వు ఇది చేస్తున్నావు, ఇది కంపల్సరీ అవుతుంది అనేటువంటి ఇదితో మీరు నువ్వు ఉన్నట్లయితే అది నీకు కంపల్సరీ ఒకరోజు కాకపోతే ఒకరోజుకైనా కూడా అయ్యి తీరుతుంది. ఇది అవ్వదేమో, నేను మొదలు పెట్టేశాను, నాకు ఇది జరగదేమో, ఇది నా వల్ల కాదేమో, నేను చెయ్యలేనేమో, ఇలాంటి వర్డ్స్ ఎప్పుడైతే నీ నోట్లోంచి వస్తాయో ఆ రోజే నువ్వు డబ్బుకి దూరం అయిపోతావు. నువ్వు సంపాదించలేవు, డబ్బుకి దగ్గరగా నువ్వు వెళ్ళలేవు. ఇంకొకటి నెక్స్ట్ ఏంటంటే పాజిటివిటీ, ఇంప్రూవ్ పాజిటివ్ థాట్స్. ఎప్పుడైతే మీరు మీ సబ్ కాన్షియస్ మైండ్కి చక్కగా పాజిటివ్ థాట్స్ని రిలీజ్ చేస్తూ ఉంటారో డబ్బు గురించి, అంటే డబ్బు నాకు కావాలి, డబ్బే సర్వస్వం, నాకు విశ్వం మంచిగా డబ్బునిస్తుంది, నేను పది మందికి ఖర్చు పెడతాను, నేను మంచి కార్యక్రమాలు చేస్తాను, నేను ఎంజాయ్ చేస్తాను, నేను నా వల్ల కొంతమంది బాగున్నారు, బాగుండాలి, అవి చెయ్యాలి అంటే నాకు డబ్బు కావాలి, డబ్బు నాకు ఎంతో ఇష్టం అని ఎప్పుడైతే మీరు మైండ్కి ఇలాంటి వాక్యాలని రిలీజ్ చేస్తూ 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 ఉంటారో మీ subconscious mind every minute money గురించి ఆలోచించడం మొదలు పెడుతుంది. ఎప్పుడైతే నీ సబ్కాన్షియస్ మైండ్ మనీ గురించి ఆలోచించడం మొదలుపెట్టిందో ఆ రోజే నువ్వు కోటీశ్వరుడి అవుతావు. ఆ రోజు నుంచే నీకు మంచి మంచి అవకాశాలు వస్తూ ఉంటాయి. కాబట్టి పాజిటివ్ యాటిట్యూడ్తో ఉండండి, నెగిటివ్ థాట్స్ని వదిలేయండి, డిసిప్లైన్డ్గా ఉండండి. ఆటోమేటిక్గా మీకు డబ్బు నుంచి వచ్చేటువంటి పాజిటివ్ అంతా కూడా మీకు వస్తుంది, తప్పనిసరిగా వస్తుంది. ఇప్పుడు ఒకటి చూడండి, ఐఏఎస్ ఐపీఎస్ అయిన పిల్లలు ఒక రిక్షా తొక్కేటువంటి పర్సన్ యొక్క కూతురు కొడుకో ఐఏఎస్ అయ్యాడు ఐపీఎస్ అయ్యాడంటే వాళ్ళ దగ్గర డబ్బు లేదు కదండి. వాళ్ళకి ఏముంది? సంకల్పం, డిసిప్లైన్ ఉంది. నేను చెయ్యాలి, నేను చదవాలి, దీన్ని నేను సాధించాలి అని ఉంది. అందుకే ఆ రిక్షా నడిపేవాళ్ళు లేకపోతే ఆటో నడిపేవాళ్ళు కూతురో కొడుకో ఆ సంకల్ప శక్తితోటి, ఆ డిసిప్లైన్ తోటి, ఆ గొప్ప డిజైర్స్ తోటి, మంచి ప్లానింగ్ తోటి వాళ్ళు దాన్ని సాధించగలిగారు. అంటే ఆ విధంగా ఎవరైనా కూడా ఒక సంకల్పం పెట్టుకొని ఒక వేలో కనుక ఒక వ్యక్తి వెళ్ళినప్పుడు చాలా గొప్ప స్థితికి వెళ్ళగలుగుతారు. ఇప్పుడు మీరు ఇక్కడ ఉన్నారు, మీ గోల్ అనేది ఎక్కడో ఉంది, మీకు మీ గోల్కి మధ్యలో ఒక లైన్ అనేది ఉంది. ఆ లైన్ మీద ఉండేవే మీ హ్యాబిట్స్. ఎప్పుడైతే మీ హ్యాబిట్స్ కరెక్ట్గా ఉన్నాయో, మీ థింకింగ్ కరెక్ట్గా ఉందో, మీ గోల్ని మీరు చాలా ఈజీగా రీచ్ అయిపోగలుగుతారు. మీ హ్యాబిట్స్ ఎప్పుడైతే నెగిటివ్గా ఉన్నాయో మీరు రీచ్ అవ్వలేరు. హ్యాబిట్స్ అంటే మీకు అర్థమవుతుంది, నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఓకేనండి. హ్యాబిట్స్ అనేవి ఏంటంటే మనకి మన లైఫ్ని చాలా మంచి స్థాయికి తీసుకువెళ్ళేవి. కాబట్టి అవి నెగిటివ్ హ్యాబిట్స్ ఎవరికైతే ఉన్నాయో వాటిని మ్యాక్సిమం వదిలేయడానికి ట్రై చేయండి. డబ్బు మీద మంచి ఆసక్తి పెట్టుకోండి, కోరిక పెట్టుకోండి. డబ్బుని గురించి మంచిగా పాజిటివ్గా ఉన్నటువంటి కథలు కానీ, లేదా డబ్బు గురించి కొన్ని బుక్సే ఉన్నాయి మనకి. రోండా బర్న్ రాసినటువంటి శక్తి బుక్ కానీ, లేదంటే డబ్బు మనస్తత్వం బుక్ కానీ, ఇలాంటివి ఎప్పుడైతే మీరు చదవగలుగుతారో ఆటోమేటిక్గా మీకు కూడా డబ్బు సంపాదించాలన్నటువంటి కుతూహలం కానీ, కోరిక కానీ మీలో పెరుగుతుంది. బద్ధకం వదిలేస్తారు. ఆ రోజు నుంచి కూడా మీకు ఆలోచనలు చాలా బాగుంటాయి, చాలా గొప్ప స్థాయికి వెళతారు. ఓకేనండి. ప్రతి ఒక్కరూ కూడా ఈ రోజు నుంచి ఎవ్వరూ ఖాళీగా ఉండవద్దు. నిజంగా కూడా మీరు ఈ భూమి మీద జన్మ తీసుకున్న తర్వాత తిని పడుకుంటున్నారు అంటే మీరు చ మీరు చేసే చాలా పెద్ద నేరం అది. ఎందుకు అని అంటే ఈ భూమి మీదకి ఎందుకు వచ్చారు? ఏదో ఒకటి సాధించాలి. సాధించి మీరు వెళ్ళేలోపు మీకంటూ ఒక పేరుని మీరు సొసైటీలో సృష్టించుకోవాలి. ఆ ఇదితో ఉండండి, తప్పనిసరిగా మీరు మీరు ఏది కోరుకుంటే అది పొందుతారు. ఓకేనండి. Thank you, thank you so much.